బీఆర్ఎస్ పార్టీ అధికారాన్ని అడ్డం పెట్టుకుని సింగరేణి అప్పటి సీఎండీ శ్రీధర్ చేసిన అవినీతి అక్రమాలను తాము అధికారంలోకి వచ్చిన వెంటనే విచారణ చేసి బొక్కలో వేస్తామని అప్పటి పీసీసీ అధ్యక్షుడు, ప్రస్తుత రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విసిరిన సవాల్ ఏమైందని బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, బీఎస్పీ ఎంపీ అభ్యర్థి అడ్వకేట్ యెర్రా కామేష్ ప్రశ్నించారు. ఆదివారం జిల్లా పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో సింగరేణిలో 2015 నుండి 2023 వరకు జరిగిన అవినీతిపై విచారణ జరిపిస్తామని, ఆనాటి సీఎండీ శ్రీధర్పై విచారణ జరిపించి చిప్పకూడు తినిపిస్తాని ఎన్నికలకు ముందు రామగుండంలో విసిరిన సవాల్ విషయంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎందుకు విచారణకు ఆదేశించడం లేదని ప్రశ్నించారు.
బీఆర్ఎస్ పార్టీ అధికారాన్ని అడ్డం పెట్టుకొని నాటి సీఎంఎండీగా ఉన్నటువంటి ఏదైతే సీఎంఎండీ శ్రీధర్ ఉన్నాడో ఈ 2015 నుంచి జరిగినటువంటి అవినీతి అక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటిని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాటన్నిటి మీద విచారణ చేపిస్తానని చెప్పి నాటి పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు రామగుండంలో ఎన్నికల కంటే ముందు జరిగిన సమావేశంలో ఒక ఛాలెంజ్ చేసిండు. బిడ్డ శ్రీధర్, సీఎంఎండి నువ్వేమనుకుంటున్నావో కేసీఆర్ నిన్ను ఎప్పటికి కాపాడలేడు. డిసెంబర్ 9వ తేదీన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, నువ్వు ఎక్కడున్నా కూడా నిన్ను జైల్లో వేసి చిప్పకూడు తినిపిస్తా అని చెప్పి ఆ రోజున రామగుండంలో సవాల్ చేసి ఇప్పటికీ కేసీఆర్ రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చి నెలలు గడుస్తున్నా కూడా అసలు ఈ విషయం మీద ఎందుకు చర్య తీసుకోవటం లేదు. నిన్న నువ్వు కొత్తగూడెం వచ్చినప్పుడు కూడా కనీసం కేసీఆర్ సింగరేణి కోసము గత ప్రభుత్వ అవినీతి కోసం కూడా మాట్లాడకపోవడం నిజంగా చాలా దౌర్భాగ్యకరమైన పరిస్థితి. మనం చూసుకున్నట్టయితే గతంలో ఏదైతే సింగరేణిలో జరిగిన క్లర్క్ ఎగ్జామ్స్ అయితే దాని తర్వాత జరిగినటువంటి E&M exams, అదేవిధంగా 2022లో జరిగినటువంటి క్లర్క్ ఎగ్జామ్స్ కుంభకోణంలో పెద్ద ఎత్తున అవినీతి అక్రమాలు జరిగినాయని చెప్పి నాటి సిఎల్పి లీడర్ భట్టి విక్రమార్క గారు ప్రెస్ మీట్ పెట్టి మరి సిబిఐ విచారణ జరిపించాలని చెప్పి డిమాండ్ చేసిన మాట వాస్తవం కాదా? అదే రకంగా 2022 మేలో తాటిచెట్ల బొగ్గు ఒప్పందాలు ఏవైతే జరిగిన టెండర్ ప్రక్రియ ఏదైతే జరిగిందో వాటిలో పెద్ద ఎత్తున అవినీతి అక్రమాలు జరిగినాయని చెప్పి ఏదైతే ఇప్పుడున్నటువంటి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఆ రోజున డిమాండ్ చేసిన మాట వాస్తవమా కాదా కూడా ఖచ్చితంగా ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏదైతే త్రిసభ్య కమిటీ ఒప్పందం ఏదైతే ఉందో 1959 నుండి ఇప్పటి వరకు కూడా ఏదైతే ఒప్పందం ఉందో 2023 వరకు ఆ ఒప్పందం ప్రకారమే సీఎంఎండి నియామకం చేపట్టేది. కానీ దానికి విరుద్ధంగా ఇటీవల కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టిన కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తీసుకొచ్చిన కమిటీని వాళ్ళే తుంగలో తొక్కి త్రిసభ్య కమిటీ నిబంధనలకు విరుద్ధంగా ఏదైతే బలరాంను సీఎంఎండీగా చేసిందో తక్షణమే దాని మీద విచారణ జరిపించాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని యెడల ఆందోళనలు ఉధృతం చేస్తాం. ఢిల్లీ స్థాయిలో కూడా రాష్ట్ర ప్రభుత్వంపై ఫిర్యాదు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తున్నాను.